ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పక్షుల ప్రబోధం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఇదే శీర్షిక క్రింద విడుదల చేయబడిన మొదటి వీడియోలో రాబిన్ పక్షిని గురించి మనం ధ్యానం చేశాం. నేటి వీడియోలో అక్కుపక్షిని గురించి ధ్యానం చేద్దాం. అక్కుపక్షి అని నేను అనగానే అది ఏమిటో అని మీరు ఆశ్చర్యపడకండి. మలయాళంలో ostrich పక్షిని అక్కుపక్షి అని పిలుస్తారు. అక్కుపక్షి అంటే క్రూరమైన పక్షి లేదా తెలివి లేని పక్షి అని అర్థం. మత్తయి రాసిన సువార్త ఆరధ్యాయము ఇరవై ఆరో వచనంలో యేసు ప్రభువారు ఆకాశ పక్షులను చూడుడి అని బోధించారు. ఆకాశ పక్షులను మనం చూచినప్పుడు వాటిలో కొన్ని మంచి పక్షులున్నాయి, చెడు పక్షులున్నాయి. మంచి వాటి యొక్క లక్షణాలను మనం అనుసరించాలి, చెడు వాటి యొక్క లక్షణాలను మనం విసర్జించాలి. సరే, ఇప్పుడు అక్కుపక్షిని గురించి మనం ధ్యానం చేద్దాం. బైబిలులో ఈ ostrich ఉష్ట్రపక్షి అని అనువదించారు. కొన్ని చోట్ల నిప్పు కోడి అని కూడా అనువదించారు. బైబిల్ గ్రంథంలో ఆ పక్షి క్రూరమైన పక్షిగానే చెప్పబడింది. యోబు గ్రంథం ముప్పై తొమ్మిది అధ్యాయము పదమూడవ వచనములో ఆ పక్షిని గురించి ఇలాగూ వ్రాయబడి ఉన్నది: నిప్పుకోడి సంతోషము చేత రెక్కలను ఆడించును, రెక్కలను వెంట్రుకలను దాని కొన్నందున అది వాత్సల్యము కలదిగా ఉన్నదా? నిప్పుకోడి అని మనం తెలుగులో చదువుతున్నాం, అయితే ఇంగ్లీష్లో ostrich అని ఉన్నది. రెక్కలున్నాయి, ఆ రెక్కల్ని సంతోషంగా ఆడిస్తుంది, కానీ దానికి లేనిది వాత్సల్యం. అంటే పిల్లల పట్ల ఉండాల్సిన ప్రేమ ఆ పక్షికి లేదు. ఏం చేస్తుంది? ఈ సృష్టిలో చాలా పక్షులు గుడ్లు పెట్టే సమయం వచ్చేసరికి ఏదో ఒక చోట గూడు కట్టుకుంటాయి. చివరికి కాకులు కూడా గూడు కట్టుకొని ఆ గూటిలోనే గుడ్లు పెడతాయి, పొదుగుతాయి. అయితే ఈ ostrich గుడ్లు పెట్టే సమయం వచ్చినా గూడును గురించి ఆలోచించదు. మరి గుడ్లు ఎక్కడ పెడుతుంది? నేల మీద అది గుడ్లు పెడుతుంది. నేల మీద అది గుడ్లు పెట్టినప్పుడు అడవి జంతువులు వాటిని తొక్కివేయొచ్చు అనే ఆలోచన దానికి లేదట. అడవి జంతువులు వాటిని చితక త్రొక్కవచ్చునని అయినను అనుకొనకుండా ఉన్నది అని పదిహేనవ వచనంలో ప్రభు సెలవిస్తాడు. అలాగే పదహారవ వచనములో అయితే తన పిల్లలు తనవి కానట్టు వాటి ఎడల అది కాఠిన్యము చూపును అని కూడా దేవుడు చెప్పాడు. ప్రియులారా, ఈరోజు బాధ్యత లేని తల్లిదండ్రులను గురించి, పిల్లల విషయంలో కఠినంగా ఉండే తల్లిదండ్రులను గురించి ఈ పోలికను మనం చూడొచ్చు. పిల్లల కనీస అవసరాలు తీర్చకుండా తమ సంతోషాలనే చూసుకునే తండ్రులు ఉన్నారు. తమ వ్యసనాల కొరకు ఆస్తులను ఖర్చు పెడతారు, పిల్లలకు ఏమీ మిగల్చరు. ఇంకా వ్యభిచారము, జారత్వము వంటి మాయలో పడి పిల్లలను గాలి కొదిలేస్తారు. అలా గాలి కొదిలేసే వారిలో తల్లులున్నారు, తండ్రులు కూడా ఉన్నారు. కొంతమంది తమ అక్రమ సంబంధాలకు అడ్డొస్తున్నారని కన్న బిడ్డలను క్రూరంగా చంపి పడేసే పరిస్థితులు కూడా నేటి ఆధునిక సమాజంలో మనం చూస్తున్నాం. గనుక ఇలాంటి తల్లిదండ్రులు ostrich వంటి వారు తమ పిల్లలు తమవి కానట్టుగా ప్రవర్తిస్తారు, బాధ్యతను విస్మరించి జీవిస్తారు. గుడ్లను నేల మీద పెట్టడమే కాదు, పిల్లలను పట్టించుకోని పక్షిగా ఈ పక్షిని గురించి విలాప వాక్యముల గ్రంథం నాలుగో అధ్యాయం మూడవ వచనంలో చదువుతాం. నక్కలైనను చన్నిచ్చి తమ పిల్లలకు పాలిచ్చును, నా జనుల కుమారి ఎడారిలోని ఉష్ట్రపక్షుల వలె క్రూరురాలాయెను. ఉష్ట్రపక్షి కన్నా నక్కే బెటరట, కనీసం పిల్లలకి పాలిస్తుంది. కానీ పిల్లలను ఏమాత్రమూ పట్టించుకోని పక్షే ఈ అక్కుపక్షి, ఈ ఉష్ట్రపక్షి. కనుక ఈ విషయాలు వింటుండగా ఒకవేళ సరి చేసుకోవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సరి చేసుకొని ఉష్ట్రపక్షి వలె ఉండవద్దు అని మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న వీక్షకులు ఎవ్వరూ కూడా వారి దైనందిన జీవితంలో ఉష్ట్రపక్షుల వలె ఉండకుండా సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.